మామిడికాయ పులిహోర తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ కుక్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మ్యాంగో ఒకటి మామిడికాయని తురిమేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పల్లీలను ఆయిల్లో బాగా వేయించుకొని అవి వేగాక వీటన్నిటిని కుక్ చేసిన రైస్లో వేసేయాలి. నెక్స్ట్ శనగపప్పు కూడా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని పక్కకు, అలాగే మినప్పప్పు కూడా వేయించేసుకోవాలి. కరివేపాకును కూడా వేయించుకొని కుక్ చేసిన రైస్లో వేసేయాలి. నెక్స్ట్ మిరపకాయలు, వీటిని ముందుగానే మనం సాల్ట్ యాడ్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలి. ఇందులో మనం మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు, ఆవాలు, పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తురిమిన మామిడికాయను ఆయిల్లో మా ఫ్రై చేసుకోవాలి. రైసుకు ఎంత మామిడికాయ తురుము పడుతుందో అంతే క్వాంటిటీ తీసుకొని ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఇంగువ పొడి యాడ్ చేసుకోండి. పులిహోర భలే టేస్టీగా ఉంటుంది. ఇంగువ అండ్ మిరియాల వలన మనకి టెంపుల్ స్టైల్లో ఉంటుంది టేస్ట్. ఇలా అన్నిటినీ రైస్లో యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి. రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మిక్స్ చేసడం అయిపోయాక మన పులిహోర రెడీ అయిపోతుంది. ఇంతే సింపుల్గా ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు. మన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది.